Salute madam. రాష్ట్రంలో కీలక పోలీస్ విభాగాలకు ఆమె బాస్. నాయకత్వ పటిమ చాటుతున్న మహిళా ఐపీఎస్లు. పోలీసు కొలువంటే సవాళ్లతో సహవాసం, కఠినంగా వ్యవహరించాల్సిన చోట మహిళలు రాణించలేరు. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు అలాంటి అనుమానాలను పటాపంచలు చేస్తూ మహిళా అధికారులు పోలీస్ శాఖలో దూసుకుపోతున్నారు. క్షేత్రస్థాయిలో సత్తా చాటుతూ కీలక విభాగాలను నాయకత్వం వహిస్తున్నారు. కొత్తగా ఈ రంగంలోకి వస్తున్న వారికి స్ఫూర్తినిస్తున్నారు. సెల్యూట్ మీకు అందరికీ.
నిజంగా.
తెలంగాణలో ప్రస్తుతం 128 మంది ఐపీఎస్లతో పాటు ఉద్యోగ విరమణ పొంది ఓఎస్డీలుగా కొనసాగుతున్న ముగ్గురు ఐపీఎస్లు విధులు నిర్వర్తిస్తున్నారు. వీరిలో 32 మంది మహిళలు ఉన్నారు. Great job. ముగ్గురు కేంద్ర సర్వీసులో ఉండగా మిగిలిన వారు రాష్ట్రంలో ఏఎస్పీల నుంచి మొదలుకొని డీజీపీ హోదా వరకు కొనసాగుతున్నారు. ఆరుగురు మహిళా ఐపీఎస్లు కీలక విభాగాల్లో సారథ్యం వహిస్తున్నారు. వాళ్ళు ఎవరు ఎవరు అనేది చూద్దాం. తెలంగాణ హోంశాఖ సాధారణ పరిపాలన విభాగం పరిధిలోకి 6 కీలక విభాగాలను తొలిసారి మహిళా ఐపీఎస్లే బాసులుగా కొనసాగుతున్నారు. ఓవైపు ఇండియన్ పోలీస్ సర్వీసెస్ మీన్స్ ఐపీఎస్లో చేరుతున్న మహిళల సంఖ్య క్రమేపీ పెరుగుతుండగా మరోవైపు ఆ కీలక విభాగాలకు సారథ్యం వహిస్తూ అతివల సత్తా చాటుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పోల్చిన కొన్ని విభాగాలకు మహిళల సారథ్యం ఇదే తొలిసారి కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. వారే చారు సిన్హా, అభిలాష బిస్త్, స్వాతి లక్రా, సౌమ్య మిశ్రా, శిఖా గోయల్, సుమతి రెడ్డి. మరి వీళ్ళు ఎవరెవరు? మూడో పేజ్ వస్తుందా?
వస్తుంది.
మూడో పేజ్ పెట్ ఒకసారి పూర్తిగా చూద్దాం. ఎందుకంటే ఎంత కష్టపడుతున్నా కొలువులు రావు. ఆ కొలువులు వచ్చినా కూడా అంత ఈజీ ఏమి కాదు అన్న చర్చ జరుగుతుంది. ఒక్కసారి ఏసీబీకి తొలిసారి మహిళా సారథ్యం. చారు సిన్హా 1996 బ్యాచ్ ఐపీఎస్. తెలంగాణ సిఐడిజికి తొలి మహిళా చీఫ్గా 2014లో బాధ్యతలు స్వీకరించారు. ఐజీ హోదాలోనే అయినా అప్పటి చీఫ్ ఉద్యోగ విరమణ పొందడంతో ఆ బాధ్యతలను నిర్వర్తించారు. అనంతరం కేంద్ర సర్వీసులకు వెళ్లి సిఆర్పిఎఫ్లో బీహార్, జమ్మూ కాశ్మీర్ సదరన్ సెక్టార్లకు నాయకత్వం వహించిన తొలి మహిళా ఐపీఎస్గా గుర్తింపు పొందారు. ఏడేళ్ల అనంతరం ఇటీవల తెలంగాణ క్యాడర్కు తిరిగి వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఆమెకు కీలక విభాగాల బాధ్యతలను అప్పగించారు. ప్రస్తుతం సిఐడి మహిళా భద్రతా విభాగం షీ బృందాల చీఫ్గా 3 బాధ్యతలు నెరవేరుస్తూనే అవినీతి నిరోధక శాఖ ఏసీబీ డీజీగా కూడా కొనసాగుతున్నారు. కీలకమైన ఏసీబీకి ఆమె తొలి మహిళా డీజీ, గ్రేట్ జాబ్. ఇక ఎస్ఐబి చీఫ్గా అరుదైన అవకాశం. ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్పీగా ఎంపికైన 2006 బ్యాచ్ ద్వారా ఐపీఎస్గా మారారు బడుగుల సుమతి రెడ్డి. డిఎస్పీగా ఉన్నప్పటి నుంచే ఎక్కడ పనిచేసినా తనదైన ముద్ర వేశారు. ఇప్పుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ చీఫ్గా ఆమెకు అరుదైన అవకాశం దక్కింది. తెలంగాణ ఇంటెలిజెన్స్ నిఘా విభాగం ఎస్ఐబిలో అంతర్భాగమైన దేశవ్యాప్తంగా ఎస్ఐబికి ప్రత్యేక గుర్తింపు పొందడం సాధారణంగా ఆ దేశంలో మావోయిస్టు కార్యకలాపాలని పర్యవేక్షించే విభాగానికి ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోని మహిళా ఐపీఎస్ల సారథ్యం లేదంట. సుమతి రెడ్డి మహిళా ఐపీఎస్గా ఉన్నది ప్రజెంట్. మహిళా భద్రతా విభాగంలో కీలక ముద్ర స్వాతి లక్రా మహిళా భద్రతా విభాగంలో కొనసాగుతూ ఉన్నది. జైళ్ల శాఖ సంస్కరణలతో కూడా ప్రత్యేకత చాటుకుంది సౌమ్య మిశ్రా. ఇక అకాడమీకి తొలి మహిళా సారథి కూడా జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన అభిలాష బిస్త్ 1994 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఈమె ప్రజెంట్ తెలంగాణ పోలీస్ అకాడమీ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. నిజంగా గ్రేట్ జాబ్ అనే చెప్పుకోవచ్చు. అందరికీ సెల్యూట్ చేస్తూ ఉన్నాం prajavoice తరపున. ఎందుకంటే ఎన్నో చేస్తూ ఉంటారు కుట్రలు కుతంత్రాలు, నిన్ను చంపేస్తాం, వాడిని చంపేస్తాం, వీడిని చంపేస్తాం అని చెప్తూ ఉంటారు. ఇది ఎట్లా ఉంటే